హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, పింక్ సాల్ట్ అంటే ఏంటి, దాని ఉపయోగాలు ఏంటి, ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి, మొత్తం మన ఈ వీడియోలో దాని గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో అయితే వచ్చేస్తుంది. ప్రస్తుతం ప్రతి ఒక్కరికి ఆరోగ్యంపై అవగాహన పెరుగుతుంది. దీంతో తీసుకునే ఆహార విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. ఉప్పు ఎన్నో రకాల అనారోగ్య సమస్యలకు దారితీస్తుందని నిపుణుల సూచన మేరకు ఉప్పును తీసుకోవడం తగ్గిస్తూ ఉంటారు. అదే సమయంలో పింక్ సాల్ట్ తీసుకుంటున్న వారి సంఖ్య క్రమంగా పెరుగుతుంది. పింక్ సాల్ట్ లేదా రాక్ సాల్ట్గా పిలుచుకునే ఈ ఉప్పు ప్రత్యేకత ఏంటి? సముద్రం లేదా సరస్సు నీరు ఆవిరైన తర్వాత సోడియం క్లోరైడ్ పింక్ కలర్ క్రిస్టల్గా ఏర్పడుతుంది. హిమాలయన్ రాక్ సాల్ట్ వంటి ఇతర రకాలు కూడా ఉన్నాయి. సాధారణ ఉప్పుతో పోలిస్తే ఈ పింక్ సాల్ట్ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని నిపుణులు చెబుతున్నారు. పింక్ సాల్ట్ సాధారణ దగ్గు, జలుబు, కంటి దృష్టి, జీర్ణక్రియ మెరుగుపరిచేందుకు సహాయపడుతుంది. పింక్ సాల్ట్ను తీసుకోవడం వల్ల శరీరంలో జరిగే మార్పులు ఏంటంటే, జీర్ణక్రియను మెరుగుపరచడంలో రాక్ సాల్ట్ బాగా ఉపయోగపడుతుందని నిపుణులు చెబుతున్నారు. బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్తో పోరాడేందుకు, డయేరియా నియంత్రణకు పింక్ సాల్ట్ ఎంతగానో సహాయపడుతుందని వైద్య నిపుణులు అంటున్నారు. నాడీ వ్యవస్థ పనితీరును మెరుగుపరచడంలో రాక్ సాల్ట్ కీలక పాత్ర పోషిస్తుంది. వీటిలో పుష్కలంగా ఉండే ఎలక్ట్రోలైట్స్ మజిల్ క్రాంపును తగ్గించడంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆయుర్వేదంలో కూడా పింక్ సాల్ట్కి ఎంతో ప్రాధాన్యత ఉంది. చర్మ ఆరోగ్యాన్ని కాపాడేందుకు ఎంతగానో సహాయపడుతుంది. చర్మాన్ని రిజువనేట్ చేసేందుకు ఉపయోగపడుతుంది. పింక్ సాల్ట్లో ఐరన్, జింక్, నికెల్, మాంగనీస్, ఇతర మినరల్స్ పుష్కలంగా ఉన్నాయి. ఇవి శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో దోహదపడతాయి. సాధారణ సాల్ట్తో పోలిస్తే పింక్ సాల్ట్లో సోడియం కంటెంట్ తక్కువగా ఉంటుంది. దీంతో రక్తపోటు సంబంధిత సమస్యలు దరిచేరకుండా ఉండడంలో దోహదపడుతుందని చెప్పవచ్చు. కాబట్టి నార్మల్ సాల్ట్ కన్నా పింక్ సాల్ట్ అనేది చాలా చాలా ఆరోగ్యానికి మంచిది. కాబట్టి మీ డైలీ లైఫ్లో పింక్ సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. Thank you for watching.